క్రైస్తవుల పవిత్ర పండుగ క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకొని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గుండు శంకర్ క్రైస్తవ మత గురువులను, పెద్దలను సత్కరించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ క్రైస్తవ మతస్థులు సోదరి సోదరుమణులకు బట్టల పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నియోజకవర్గ పరిధిలోని శ్రీకాకుళం రూరల్ మండలం గార మండలాల్లో క్రైస్తవుల 50 మంది పాస్టర్లకు మరియు వాళ్ల భార్యలకు చీరలు, ఒక డ్రెస్ పంపిణీ జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ సర్వమత సమ్మేళనంతో భారతదేశం మిళితమైందని, పవిత్రమైన క్రిస్మస్ పండుగని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారని, యేసుక్రీస్తు కరుణా కటాక్షాలు అందరిపై కలగాలని కోరుకుంటున్నాను. పేద మధ్య కుటుంబాలు సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ అవకాశం కల్పించిన భగవంతునికి, క్రిస్మస్ మత పెద్దలు, గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని, ఇటువంటి మహత్తర కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినందుకు సంతోషిస్తున్నానని, అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నామని అన్నారు.
Sir. Okay. Okay sir. Sir. Okay. సరే. ఓకే. ఓకే.
నాకు చిన్నప్పటి నుండి కూడా దీంతో మాకు సంబంధం ఉంది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ పెద్దారు గారు గుంట రాజప్పన్న గారు సింగుపురంలో చర్చ్ అధ్యక్షులుగా ఉండి ఆయన పాస్టర్గా చేయడం జరిగింది. సో మా దాంట్లో మా తాతయ్య అమ్మ నాన్న కూడా బాప్తిసం తీసుకున్నారు. ఆయన డైలీ చర్చికి వెళ్ళేవారు. సో ఇంట్లో నిత్యం ఈ పాంప్లెట్స్ కానీ క్రొత్త నిబంధన గ్రంథాలు ఇవన్నీ నా కళ్ళ ముందు ఉండేవి. కొన్ని నేను చదివాను.
కొన్ని ప్రతి క్రిస్మస్కి నేను సింగపురం మేము బండ్లు కట్టుకుని వెళ్ళడం, అక్కడ చిన్నప్పుడు భోజనాలన్నీ చేసి రావడం అలా జరిగేది. తర్వాత నేను ఇంజనీరింగ్ చేసేటప్పుడు 24th night చర్చిలకు కంపల్సరీగా ఆ 5 సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు కూడా వెళ్ళడం జరిగింది. అయితే మా తాతయ్య డిసెంబర్ 26 చనిపోయారు కేర్ హాస్పిటల్లో. ఆయన అడిగారు, ప్రసాదం తీసుకొచ్చారంటే సింగపురం అక్కడికి వెళ్ళి ఆ బొట్టు అది ఇస్తారు కదా ప్రసాదం, అది ఇస్తే తీసుకొని వెళ్ళి ఇవ్వడం కూడా అప్పుడు జరిగింది.
ద్రాక్షరసం రొట్టె ఇచ్చారు, లార్డ్స్ సప్పర్ ఇచ్చారు.
కొండయ్య గారు ఆయన జ్ఞాపకార్థం కూడా నేను ఇంకా ఇది కొనసాగిద్దామని అప్పటి నుండి ప్రతి సంవత్సరం నేను సింగపురం చర్చికి వెళ్ళడం, లేదా పాస్టర్ గారు పిలిస్తే మామిడి వలస వెళ్ళడం, నాకు తోచిన ఏదో చేయడం జరిగింది. అయితే కింద సంవత్సరం నియోజకవర్గం మొత్తం చేయడం జరిగింది. ఈ సంవత్సరం సేవకులకు చేద్దామని. సో నాకు కూడా ఈ సేవ చేసే అవకాశం ఆ ప్రభువే కల్పించాడని నేను అనుకుంటున్నాను. కరెక్టే, అది లేకపోతే అది చేయలేము. ఎంతమంది సేవకులు అంటే మీరు ఎంతమంది, ఒక్కొక్క సేవకుడు ఎంతో మంది ప్రజలకు రిప్రజెంటేషన్. అలాంటి అందరూ మీరు ఇక్కడ ఉన్నారంటే దాదాపు మీరు కొన్ని వేల మంది ఇక్కడ ఉన్నట్లే. మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.